అత్యంత అవసరమైనటువంటి త్రాగునీరు, సాగునీరుని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నాడనంటే అది ఒక్క నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వ్యవసాయాన్ని కాపాడుకోవడం, రైతుని రక్షించుకోవడం ఈ యొక్క విడిపోయినటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గతంలో విస్మరించడం వల్లే ఈవేళ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలన ఈ యొక్క ఇరిగేషన్లో ప్రత్యేకించి 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర విభజన వల్ల వచ్చినటువంటి నష్టం కంటే 5 సంవత్సరాల జగన్ పాలన వల్లే ఇరిగేషన్ శాఖకు ఎక్కువ నష్టం కలిగినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ, మరి 1300 కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు పెడుతున్నారని ఆ రోజు మా మీద ఒంటి కాలు మీద అసెంబ్లీలో లేచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరి రాష్ట్ర రైతాంగానికి తాను అన్నటువంటి మాటలకు క్షమాపణలు చెప్పవలసిన అవసరం ఉంది. ఏదైతే ఇక కృష్ణ తూర్పు డెల్టాకు సంబంధించినటువంటి కాలువకు నీరు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కృష్ణాకు సంబంధించినటువంటి పశ్చిమ డెల్టా కూడా మరి ఇక కాలువకు నీరు విడుదల చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎమర్జెన్సీ ఏదైతే కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో, వీడు కానీ తూడు కానీ ఏవైతే ఉన్నాయో, గొరబడెక్క కానీ అన్నీ కూడా మరి టెండర్స్ పిలిచి వర్క్స్ కూడా షార్ట్ టెండర్లు ఇచ్చి వారం రోజుల లోపల అవన్నీ కూడా డ్రైన్స్ కెనాల్స్ కూడా క్లీన్ చేసి మేము వదిలినటువంటి ప్రతి చుక్క నీరు కూడా ఆఖరి పంట పొలాల్లోకి వెళ్ళాలని ఆదేశించడం జరిగింది. ఆ రకంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అంటే మొదటగా ఇప్పుడు మేము ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదైతే నష్టపోయినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా ఫస్ట్ ప్రయారిటీగా వీటిని మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఏదైతే మీరు చెప్పినట్లుగా వైకుంఠపురం అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక రిజర్వాయర్గా తీసుకుని అటు రాయలసీమ నుంచి అన్ని ప్రాంతాలకు కూడా వాటర్ ఇవ్వాలనే ఆలోచనతో ఆయన ఆలోచనలో భాగం. అయితే ముందు మా ప్రథమ ప్రాధాన్యత ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉందో మనం రూపాయి ఖర్చుతో 100 రూపాయలు ఏదైతే రైతుకి అందించేటువంటి అవకాశం ఉందో, ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసం ఏదైతే నష్టం గురైందో the first priority ఇప్పుడు ఆ నష్టాన్ని పూరించడంలోనూ ఆ విధ్వంసాన్ని పూరించడంలో చేస్తాను. మీరు చెప్పినట్లుగా అవన్నీ కూడా మళ్ళీ డిజైన్స్ చేసుకుని మళ్ళీ వాటన్నిటి కూడా ఫైనాన్స్ కూడా మళ్ళీ సమకూర్చుకుని, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అప్పుల్లో నెట్టేసినటువంటి పరిస్థితి, ఖజానా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వాటిని కూడా ఎట్లా సమకూర్చుకోవాలి, ఎట్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుభిక్షంగా చేయాలి, గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా తరలించడానికి మళ్ళీ మీరు చెప్పినట్లుగా అది సెకండ్ ఫేజ్లో మేము కూడా ఆర్డర్లో తీసుకుంటాం.